ఏమ్మా మరుగుదొడ్డి నిండిపోయిందా?
టెండర్లు ఎక్కడ తీసుకుంటున్నారు?
అలా వెళ్ళి ఎడం పక్క తిరగండి.
మేము పిలిచింది కంపెనీలు కదా, అవి ఫారిన్ కంపెనీస్ పంపిన టెండర్ ఫైల్స్, అవి మినిస్టర్ రికమెండేషన్, అది టాటా అంబానీ ఎల్ఎన్టీ గ్రూప్. నీలో ప్రయోగాలు చేసుకున్న వాళ్ళ ఫైల్స్ ఏడబెట్టమంటావా? Don't waste your time అయ్యా.
సార్, ఇది యూనివర్సిటీలో అప్రూవ్ అయిన ప్రాజెక్ట్.
ఏమయ్యా ఓసారి చెప్తే అర్థం కాదు నీకు. ఆడ చూసినా ఎన్ని ఫైల్స్ తాళి ఇప్పకుండా ఉన్నాయి, ఆటానికి నేనే ఇప్పి కట్టాలా, లేకపోతే నా తాళి తెగుద్ది. సరే కానీ మినిస్టర్ వచ్చే టైం ఉంది, ఇక బయలుదేరతా. ఇదో ప్యూను.
ఏంటి సార్?
ఏమయ్యా నెలంతా ప్రాణాలు తీసిన చాలక వీళ్ళెవరే లోపల పంపించిందే?
భాస్కర్, అలా చూడు.
నమస్కారం అండి.
మినిస్టర్.
నమస్కారం.
సీలేరు ప్రాజెక్ట్ గురించి.
తర్వాత చూద్దాం.
ఏ భాస్కర్, మినిస్టర్కి నీ ఫైల్ ఇవ్వు. ఇవ్వు.
నమస్కారం సార్, నా పేరు భాస్కర్, ఆంధ్ర యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్ని.
స్టూడెంట్ యూనియనా?
కాదు sir, desalination tenders call for చేశారుగా.
ఏంటిది డిజాల్వా? అసెంబ్లీయా?
సముద్రపు నీళ్ళని మంచినీళ్ళుగా మార్చడానికి టెండర్స్ కాల్ ఫర్ చేసింగా ఆమె.
ఆ మ్యాటరా అబ్బాయి, ఇది 1000 కోట్లు 2000 కోట్ల మ్యాటరు. ప్రయోగాలు చేసుకున్నాడు నీకెలా అవుద్ది?
అది కాదు సార్. సార్
అయ్యా, ఇందులో ఏ ఫోటో బాగుందో చెప్తే పోస్టర్ ప్రింటింగ్ పంపించవచ్చు.
ఇదేటే ఇది? మరి మరుగుదొడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటి ఫోటో తీసావు?
ఇందులో మీరు ఏదో ఆలోచిస్తున్నట్టు.
మరుగుదొడ్లో ఏటి ఆలోచిస్తావంట? అది సరే, ఈ ఫోటో ఏమని చెప్పు.
అలాగే అయ్యా.
ఇందులో వాచి గ్లామర్ అగుపడుతుంది. ఏటబ్బాయి ఇది బాగుంది కదా, ఇది వేసేద్దామంటే ఏంటి?
అలాగే సార్.
ఇటు చూడు, ఫేస్ బాగా అగుపడాలని చెప్పు.
సార్, యూనివర్సిటీ సెనెట్లో కూడా అప్రూవ్ చేశారు సార్. కావాలంటే ఒకసారి చదివి చూడండి సార్.
అయ్యా నమస్కారం అయ్యా.
పానకాలు ఆ తెల్లాడి ఏ ఊళ్ళు తీసుకెళ్లి నీళ్ళ ఫ్యాక్టరీలు చూపించాడు?
సార్, Russia, France, Dubai, Sweden.
ఏంటనవా?
సార్
ఎవడెవడో కంట్రోల్ చూపించి ఆర్డర్లు అడుగుతుంటే నువ్వు కాగితాలు చూపించి ఆర్డర్లు అడుగుతున్నావా?
సార్ ఇది కొత్త మెథడ్. ఒక లారీ నీళ్ళని 20 రూపాయలకి తయారు చేయొచ్చు. ఇంకే కంట్రీ అలా చేయలేదు
ఒక లారీ నీళ్లు 20 రూపాయల? ఏటబ్బాయి నోట్లోనే బోరేసేస్తున్నావు.
సార్. స్థలము డబ్బు దొరికితే నేను ఖచ్చితంగా నిరూపించగలను
అది సర్లే, ఆ తర్వాత నీలాగే ప్రతిరోజు 1000 మంది ఫైళ్ళు తీసుకొచ్చి చెత్తలోంచి కరెంటు తీస్తాం, మూలికలోంచి పెట్రోల్ తీస్తాం అని అడిగితే అందరికీ ఈగలవా నువ్వే చెప్పు. శాసనసభలో నా సిటీ తిరిగిపోద్ది. అబ్బాయి నువ్వు ముందు ఫ్యాక్టరీ పెట్టి నిరూపించుకో, ఆ తర్వాత సిఫార్సుకు రా. ఏటి
sir. Sir sir please sir, ఒక నిమిషం సార్.
Sir sir లోపలికి వెళ్ళకూడదండి.
సార్, ప్రజలకు వెళ్ళి చేరాలి సార్. ప్లీజ్ సార్, కన్సిడర్ చేయండి sir. Please sir, help me sir.
ఇది కనిపెట్టడానికి నువ్వు ఎంత కష్టపడి ఉంటావో. ఒకవేళ అది మంచి పథకం అయితే నా వల్ల ఎందుకు పాడైపోవాలా? ఇలా ఈ అబ్బాయి. అబ్బాయి నీ పేరు అడ్రస్ రాసినావు కదా, నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, వెళ్ళు.
రాసాను సార్.
పానకాలు దీన్ని Technical కమిటీకి పంపు, జనాల్లోకి వెంటనే వెళ్ళిపోవాలా.
Thank you sir.
సరే సార్.
అమ్మయ్యా, నీ ప్రాజెక్టుకి సంబంధించి ఫస్ట్ స్టెప్ వేసేసావు.
నాకిది జరుగుతుందని నమ్మకం లేదు.
సార్, వేడి వేడి వడలు తింటారా?
భాస్కర్,
వడలు 2 వడలు.
సరైన టెక్నికల్ టీంకి వెళ్తే మన ప్రాజెక్ట్ తప్పకుండా అప్రూవ్ అవుతుంది కదా.
దీన్ని టెక్నికల్ కమిటీకి పంపు, జనాల్లోకి వెంటనే వెళ్ళిపోవాలా.
గొడవలు కట్టించే పేపర్లా ఇవి? రేయ్, ఎక్కడి నుంచి తెచ్చారు ఈ పేపర్లు?
భాస్కర్, ఆఫీస్ చేతబుడ్లోంచి నేనే తెచ్చాను.
ముఖ్యమైన పేపర్లు అయితే చెత్తబుట్టలో కిందకి వెళ్తాయండి.
ఏ భాస్కర్, తర్వాత మినిస్టర్ షర్ట్ పట్టుకుంటావా? పట్టుకుని తీసుకెళ్లి జైల్లో పడేస్తారు.
వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చినప్పుడే వెళ్ళుండాల్సింది. నెత్తి మీద పెట్టుకుని చూసుకునేవారు. చదివి కూడా చూడకుండా చెత్తపుట్లో పారేశారు. చదివితే మాత్రం అర్థమవుతుందా ఏమన్నా? నువ్వు ఒక మినిస్టర్వి, నీ చుట్టూ ఐఏఎస్ ఆఫీసర్లు చెంచగాళ్ళు 50 మంది. నువ్వు పదవులోకి వస్తే వాడి తిట్లు, వాడు పదవులోకి వస్తే నీ తిట్లు. వర్షపు నీటిని ఎక్కనివ్వకుండా కనిపించిన చోటల్లా బోర్లు వేసేసి లారీల కొద్దీ పీల్చి పారేయండి. ముందు ఉప్పు నీళ్ళు వస్తాయి, ఆ తర్వాత భూకంపం వస్తుంది. వ్యవసాయం కోసం ఉన్న నదులను కూడా ఊది పారేయండి. కుళాయిలు వేసి సిటీలకు మళ్లించండి.
ఏ ఛానల్ మార్చు, ఎక్స్పర్ట్ ఛానల్ లాగా ఊరికే వాగుతున్నావు.
సముద్రం నీళ్లు తప్ప వైజాగ్లో నీటి సమస్యకి వేరే దారే లేదు అర్చన.
మాటలాపు, ప్రూవ్ చేసి చూపించు.
ఎలా ప్రూవ్ చేయడం? పేపర్లో చూపిస్తే చాలదే, మోటార్ ప్లాంట్ కావాలంటగా.
పెడదాం, ఒక చిన్న ప్లాన్ పెడదాం, గవర్నమెంట్ కి ప్రూవ్ చేసి చూపిద్దాం.
జోక్ చేయకచ్చినా మోడల్ ప్లాంట్ పెట్టాలన్నా 70-80 లక్షలు ఖర్చు అవుతుంది. అంత డబ్బుకి నేను ఎక్కడికి పోను?
అవును మరి, కంపెనీ పెట్టే వాళ్ళతో సొంత డబ్బుతోనే ప్రారంభిస్తున్నారా? నీకు బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించే బాధ్యత నాది, సరేనా? Cheer up, come on.
Are you Archana? Do you remember me?
అయ్యో మదన్, మన కాలేజీలో చదివినప్పుడు నీకు గడ్డ ఉండేది, ఇప్పుడు మిస్సింగ్, అందుకే గుర్తుపట్టలా.
<laughs> Yeah, ఒక పచ్చ కలర్ స్లీవ్లెస్ చుడిదార్ వేసుకుని గుర్రంలా టకటక నడిచొచ్చేదానివే.
సారీ మేడం, ఓవర్లోడ్, కొంచెం వెయిట్ చేయండి.
ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, మీరు రండి, లోపలికి రండి.
Thank you.
Please you carry on. Archana, నేను కింద వెయిట్ చేస్తాను. I join you downstairs.
Wait, నేను వస్తున్నాను Madan.
Okay, give me bag, I'll carry it for you.
Thank you.
God is too partial, right? సుఖాన్ని మాత్రం ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానంగా పెట్టాడు, కానీ భారాన్ని ఆడవాళ్ళకి కేటాయించాడు.
లేదు మదన్, ఏ ఆడపిల్ల అలా అనుకోదు, సంతోషంగానే భరిస్తుంది.
Maybe.
Hello mister Madan.
Hello mister Unni Menon, ഞാൻ ഇവിടെ ഒരു ക്ലയൻറ്റെ കാണാൻ വന്നതാണ്.
എന്താ ഇവിടെ?
And she's my friend Archana.
Hello,
Hello Archana, how's your daughter?
She's all right, but not as usual.
<laughs> Well, I'm in a hurry. I'll see you later.
Okay, carry on, come.
പിന്നെ കാണാം.
<laughs>
నీ డాటర్ ఎలా ఉంటుంది? క్యూట్గా ఉంటుందా లేక నీలాగే?
అయ్యో, కంగారు పడకమ్మా, తనకి నాలా మీసమేం లేదు, వాళ్ళమ్మ పోలిక.
Good joke.
He must be tall.
ఎవరి గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పావు?
Yo complete man. అదే నంబర్ 11 షూ సైజ్. ఎవరా లక్కీ పర్సన్? ఎప్పుడు పెళ్ళైంది?
Bhaskar, we are in love. త్వరలోనే పెళ్లి. యూనివర్సిటీలో PhD చేస్తున్నారు. నువ్వు?
I'm a business consultant.
Fusion.
Hello, yeah, I'll be there in another 15 minutes. Okay,
Your cell phone is very cute.
you like it?
Yeah.
So Archana, నేను ఎక్కడైనా డ్రాప్ చేయనా?
వద్దు, నేను ఇంకా చాలా షాపింగ్ చేయాల్సి ఉంది.
ఓకే, భాస్కర్ ఒకసారి తీసుకురా. I love to meet him.
తప్పకుండా.
Right then, so we should catch up in time.
Sure, bye.
Bye.
Bhaskar, bank నుంచి లోన్ అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చాను, చూసావా?
లేదే.
అది నీ టేబుల్ మీద పెట్టాను. నువ్వు 10-15 చోట్ల సైన్ చేయాలి.
ఎక్కడ సైన్ చేయాలో చెప్పు.
అదే అందులో ఇంటూ మార్కులు పెట్టాను కదా. కింద పెట్టు. ఏయ్, ఇక్కడ పెట్టు. ఏ మాత్రం చదవకుండా ఎక్కడంటే అక్కడ సంతకాలు పెడుతున్నావే, ఎవరైనా నిన్ను మోసం చేస్తే?
నువ్వు నన్ను మోసం చేస్తావా?
మోసం చేసేను చుప్పు నీళ్ళు, నిన్ను మోసం చేసేను.
ఏ తింగరబుచ్చి, ఏంటది?
చూస్తే తెలియట్లా? Register marriage. నేను కూడా సంతకం పెట్టేని.
ఏయ్, వేషాలు వేకు. శాండల్ సోపా?
ఆహా, ఇవి చూడడానికి కూడా నీకు తీరికుందా?
భలేదానివే, పేపర్స్ మార్చి చేయగలవు. బ్యాంకులో ఇదేమి మా పని కాదని నవ్వుకోగలరు.
ఏయ్, ఇంత చులకనగా జోకులు వేస్తావన్న పక్కకొచ్చి రాసుకుని పూసుకుని నుంచున్నాను. ఒక కిస్సు గిస్సు ఇవ్వాలని అనిపించడం లేదా? అసలు నువ్వు మగాడివేనా?
ఏయ్, ఎవరిని చూసి మగాడి వారు అడిగావు?
పోరా,
ఆగు, ఎక్కడికి పోతావు? కావాలా? నిన్నేం చేస్తానో చూడు. ఆగు,
దగ్గరికి రాకు.
ఆగు.
వద్దంటుంటే వద్దు భాస్కర్.
పోకిరి రౌడీ.
మగాడివా అని అడుగుతావా?
నువ్వు ఒక జెంటిల్ మ్యాన్ అనే కదా నీతో కలిసి ఒకే రూమ్ లో ఉంటున్నాను. నన్ను ఇలా మోసం చేసావే.
ఏయ్, I'm really sorry. అచ్చ, ఏయ్ మోహన్ చూడు, నాటకాలు ఆడుతున్నావా?
పెళ్లికి ముందే కాని చేసావు, తాళెప్పుడు కడతావు మరి? నీకు పిహెచ్డి వచ్చిన తర్వాత?
ఛాన్సే లేదు,
మరి నీ ప్రాజెక్ట్ సక్సెస్ అయిన తర్వాత?
కుదరదు.
మరి డైరెక్ట్ గా షష్టి పూర్తేనా?
నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
భాస్కర్,
కంగ్రాట్స్.
Thanks రా.
ఏమండి, దీనికి స్వీట్స్ ఏమివరా?
అవి మీరివ్వాలి.
అయితే మీ అకౌంట్ లో ఆ హెల్మెట్ శివరాం స్వీట్స్
ఫోన్ పెట్టవయ్యా, పని పూర్తయిందిగా, బయలుదేరండి.
ఏం సార్, మీకు అసలు నవ్వు రాదా?
ఈయన్ని నవ్వించడం ఎలాగో నాకు తెలుసు మేడం.
ఎలా?
ఇప్పుడు చూడండి. This is our national game.
బాగానే జరిగిందమ్మా.
మీరిద్దరూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండాలి.
నీ కాళ్ల మీద పడి ఆశీస్సులు తీసుకోలేకపోయాననే భాస్కర్ బాధపడుతున్నాడు. ఉండు, నువ్వు ఆయనతోనే మాట్లాడు. భాస్కర్, అమ్మా.
హలో,
నేను బాగున్నాను భాస్కర్. నువ్వు అర్చన్ని ప్రేమగా చూసుకో.
దిగులు పడకండి, నేను చూసుకుంటాను.
దొరొచ్చినట్టున్నాడు, నేనుంటాను.
కింద తడితే పైన తెరుచుకుంటుందని కనిపెట్టినవాడు తెలుగువాడురా. సభాధ్యక్ష, నీరు ఉన్న ఊరు నీరు లేని బారు లేనే లేదు. వాటర్ని వట్కాలో కలపకుంటే చేదు. వస్తున్నా వస్తున్నా. తకదింతో మందులు కొట్టే మనిషికి
రే శివ, ఏంట్రా ఇంత లేటుగా వచ్చావు? త్వరగా వచ్చి కంపెనీ వచ్చు కదా.
రే, దీనికంటే పెద్ద కంపెనీ ఉందిరా. నువ్వు ఎన్నో వాటర్స్తో ప్రయోగాలు చేసావు, కానీ ఈ వాటర్ని తాగి చూడు, రిజల్టే వేరు.
గెస్ట్లంతా ఉన్నారా?
ఏమండి
రే, పెద్దాపురం భోగమేళాన్ని కూడా ఏర్పాటు చేసావా?
నీ దుర్మార్గుడా, నీ భార్యరా.
అయ్యయ్యో,
వీడు బాగుపడ్డు.
ఇలా రండి.
ఏంటమ్ముడు
నేను అందంగా ఉన్నానా?
నీకేం తక్కువరా? రైతు బిడ్డ చెల్లెలాగా మతులే పోగొడుతుంటే.
ఏంటి
అదే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా పిక్చర్లో త్రిషాలా ఉన్నావంటున్నా.
వద్దండి, మీరు గొడ్డుకారం తింటూ గొడ్లపాకలో ఉండాలి.
ఆ పిక్చర్ చూసేసావా?
ఏమండి అందరినీ మీరు టీవీ పెట్టెలో చూపిస్తున్నారు కదా, నన్ను కూడా చూపించకూడదా?
దానికి ఒక సెటప్ బాక్స్ పెట్టాలమ్ముడు, అప్పుడే డిస్కవరీ ఛానల్ వస్తుంది. నేను చూపించొచ్చు, కానీ నా కొంప మునిగితే.
కొంచెం విడమర్చి చెప్పండి.
అదేమిటంటే అమ్ముడు, ఇంత అందమైన ఫిగర్ నేను టీవీలో చూపిస్తే అప్పుడు హీరోలంతా వరుసలో వచ్చి నుంచుని నాతో చేయమనండి, నాతో చేయమనండి, నాతోనే హీరోయిన్ గా చేయాలంటే నేనేం చేయాలి?
చచ్చా, అదేం వద్దండి.
నువ్వు ఆంధ్ర ఆడపడుచువి.
కానీ చిరంజీవి గారితో ఒకసారి నటిస్తే చాలు.
చిరువా? ఏ వివేక్ ఓపరా అయితే నీకు వర్కౌట్ అవ్వదా?
ఏంటి నాపరాయా?
బీరుకే వెళ్ళి ఓపెన్ చేసి పెట్టు.
మీరు మరీనండి.
కుగ్రామాల్లో కోతులు ఆడించుకునే వాళ్ళకి చిరంజీవి కావాలా? మరి సిటీలో వాళ్ళకి ఏం కావాలబ్బా? మేడం, సీసా నోట్లో పెట్టేసుకున్నారా మేడం? అయ్యో మేడం, మేడం, అయ్యో తప్పు అయిపోయింది మేడం.
అవును, తప్పైపోయింది. 50-50 మిక్స్ చేసుంటే డైల్యూషన్ కరెక్ట్ గా ఉండేది. 70-30 మిక్స్ చేసి పెట్టావే, అందుకే కిక్కే లేదు. పాడు చేసావు కదా శివ. ఇక మీదటైనా ఓవర్ గా నీళ్లు మిక్స్ చేయకు, అర్థమైందా? భాస్కర్.
గౌరవనీయులైన వసంత మేడం అనుకుంటే ఈవిడ రాకొట్టే రంగీలలా ఉంది. మరి సురావి ఎందుకు రావురా?
అయ్యో ఆగండి, తాకండి తాకండి. ఏమిటండి మీరు అడ్డమైన వాళ్ళ ఎంగిలి తాగుతున్నారు? నన్ను అడిగితే నేను తెచ్చివనా? ఇవ్వకండి నీళ్లు.
ఒకే చెంబులో ఎన్నాళ్ళని తాగుతామే, లోపల చూడు ఎనామిలంతా పోయింది.
మీకు నీళ్ళు ఇవ్వడం నాదే బుద్ధి తక్కువ.
ఏ అర్చన, ఇలారా. ఇతనితో జాగ్రత్తగా ఉండు. ఊరుకుంటే కంప్యూటర్ని బుక్స్ ని బెడ్రూమ్ కి తీసుకొస్తాడు. విసిరి పారే, ఇతన్ని కాదు బుక్స్ ని. ఇలా చూడు, తనతో ఇప్పుడు కాల్షియం మెగ్నీషియం అని కెమిస్ట్రీ మాట్లాడుకో. ఓవర్ గా తినకు, ఒళ్ళు వంగదు.
అయ్యో
ధైర్యంగా ఉండాలి.
Madam, 1 minute.
వీటి సుత్తి భరించలేకపోతున్నాను. What's the problem man?
You are my problem.
Nonsense.
మ్యాటర్ని మీరు ఎంత బాగా విప్పి చెప్పారు. నాకు డౌట్, ఎందుకు మీరు ఇంకా ఒక్క పెళ్ళైనా చేసుకోలేదు?
That's it. It's a simple question. ఇప్పుడు ఒక కప్పు కాఫీ తాగాలంటే దానికోసం కాఫీ ఎస్టేట్ నే కొనేస్తావా? I don't like that. I don't want that.
What a policy, ఒట్టి పాలసీ. కానీ నేనే తప్పు చేశాను.
ఏం తప్పు చేశారు?
ఏమండి కాఫీ?
మీ కాఫీ అది?
అవును మేడం, మీరు జస్ట్ కాఫీ కోసం ఎస్టేట్ వేస్ట్ అని చెప్పారు. కానీ నేను సింగిల్ కాఫీ కోసం ఒక అమెజాన్ ఫారెస్ట్ కొని తెచ్చుకున్నాను.
So sad, so sad.
It's all right, but one thing, నేనెంత జంగిల్తో జంట కట్టినా ఇంత మోడర్న్ వుడా పార్క్ ని చూడగానే సైడ్ బెంచ్ లో కొంచెం మింగిల్ అవ్వాలని ఫీల్ అవుతున్నాను. దాని గురించి ఏమనుకుంటున్నారు మీరు?
ఆ అమెజాన్ జంగల్ ఉంది, తనతో చెప్పమంటారా?
పెరుగన్నం అంటే కారప్పొడి నెవర్ గో టుగెదర్.
Oh God, it's impossible, just impossible.